కుర్చీ మడత పెట్టిన తాతకి తమన్ ఆర్థిక సాయం. కుర్చీ మడత పెట్టి సాంగ్ కోసం రెమ్యూనరేషన్. mahesh babu శ్రీలీలపై కుర్చీ మడత పెట్టాడు. కుర్చీ మడత పెట్టి అంటూ guntur kaaram ఘాటు చూపిస్తున్నాడు. కలేజా సినిమా డిజాస్టర్ తర్వాత త్రివిక్రమ్ mahesh babu కాంబోలో వస్తున్న guntur kaaram సినిమా ఈ సంక్రాంతికి విడుదల కావడంతో ప్రమోషన్స్ ఊపందుకున్నాయి. రమణ గారిని గుర్తు పెట్టుకో అంటూ టీజర్ లో ఊర మసాలా మాస్ అవతారంలో కనిపించిన mahesh babu dum masala my baby songs తో సందడి చేశాడు. శుక్రవారం నాడు కుర్చీ మడత పెట్టి సాంగ్ ప్రోమో విడుదలైంది. ఇప్పటికే ఎవరి నోటి విన్నా కుర్చీ మడత పెట్టి అనే పరమ దరిద్రపు కొట్టుబూతు వైరల్ అవుతుంది. ఆ కృష్ణకాంత్ పార్క్ వద్ద ఉండే కుర్చీ తాత పాపులర్ డైలాగ్ ని ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో, యూట్యూబ్ అండ్ ఫేస్బుక్ లో రకరకాలుగా వాడేశారు. అయితే అక్కడక్కడ విన్న వాటిని కాస్త అటు ఇటుగా మార్చి వాడుకోవడంలో వీరుడు, శూరుడు, ధీరుడుగా పేరున్న మన తమన్ మన కుర్చీ తాత డైలాగ్ ని కూడా వాడేశాడు. ఆయన పాపులర్ డైలాగ్ కుర్చీ మడత పెట్టే అనే దరిద్రపు కొట్టు బూతుతో సాంగ్ ట్యూన్ చేసి దాన్నే ప్రోమోగా విడుదల చేశాడు తమన్. అసలే మన కుర్చీ తాత చాలా మందిపై కుర్చీ మడత పెట్టిన చరిత్ర ఉండడంతో తన డైలాగ్ వాడుకున్నందుకు తనపై ఎక్కడ కుర్చీ మడత పెడతాడని అనుకున్నాడో ఏమో కానీ కుర్చీ తాత పర్మిషన్ తీసుకుని మరీ అఫీషియల్ గా కుర్చీ మడత పెట్టి డైలాగ్ ని కబ్జా చేసేశాడు తమన్. అయితే రెండు మూడు రోజుల క్రితం కుర్చీ తాత కనిపించడం లేదంటూ అతని భార్య సుమన్ టీవీని ఆశ్రయించి కన్నీరు మున్నీరైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే తానెక్కడికి పోలేదంటూ ఎంట్రీ ఇచ్చిన కుర్చీ తాత తాను వైజాగ్ సత్యసాయితో కలిసి guntur kaaram మ్యూజిక్ డైరెక్టర్ తమన్ దగ్గరకు వెళ్లానని, ఆయన తనకి ఆర్థిక సాయం కూడా అందించారని చెప్పాడు. అదేంటి తమన్కి కుర్చీ తాతపై అంత ప్రేమేంటో అనే డౌట్లు కూడా చాలా మందిలో కలిగాయి. కానీ ఆ మరుసటి రోజే కుర్చీ మడత పెట్టి ప్రోమో సాంగ్ ని విడుదల చేశాడు తమన్. అది సంగతి. ఇందుకా కుర్చీ తాతని ఇంటికి పిలిపించుకుని మరీ ఆర్థిక సాయం చేసింది అని చాలా మందికి క్లారిటీ వచ్చేసింది. మొత్తానికి కుర్చీ తాత కుర్చీ మడత పెట్టి ఏమో కానీ ఏకంగా సూపర్ స్టార్ mahesh babuతోనే శ్రీలీలపై కుర్చీ మడత పెట్టిస్తున్నాడు. అయితే mahesh babu సినిమాలో తన డైలాగ్ ని వాడుకోవడంతో పాటు తనకి ఆర్థిక సాయం చేసినందుకు గాను తెగ పొంగిపోతున్నాడు మన కుర్చీ తాత. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఇది నాకు దేవుడిచ్చిన వరం, నా డైలాగ్ను పాటలా వాడుకున్నారు, చాలా సంతోషంగా ఉంది. నా డైలాగ్కి mahesh babu అదిరిపోయే స్టెప్పులు వేశారు, పాటలో చూస్తే వేరే లెవెల్ అన్నట్టుగా ఉంది. నాకు అవకాశం ఇస్తే నేను కూడా ఓ స్టెప్ వేయాలని ఉంది. తమన్ సార్ ఇంటికి పిలిచి తన డైలాగ్ని వాడుకుంటున్నానని చెప్పడమే కాకుండా ఆర్థిక సహాయం అందించడం హ్యాపీగా ఉంది. ఈ సాంగ్ పెద్ద హిట్ అవుతుంది, సినిమా కూడా బ్లాక్ బస్టర్ అవుతుంది అని పొంగిపోతున్నాడు మన కుర్చీ తాత. ఇది ఇలా ఉంటే కుర్చీ మడతపెట్టి అదో పెద్ద పనికిమాలిన బూతు, అది ఇప్పటికే పిల్లలు కూడా నేర్చుకుని చెడిపోతున్నారు. ఇప్పుడు mahesh babu సినిమాలో కూడా పెడితే పిల్లలు ఆ డైలాగ్ని నేర్చుకుని ఇంకా చెడిపోతారనే విమర్శలు వినిపిస్తున్నాయి. మరోవైపు కంగారెందుకు, ఆ సాంగ్ని ఏ సందర్భంలో ఎలా వాడారో ఎందుకు వాడారో పూర్తిగా చూస్తేనే కదా తెలుస్తుంది. అప్పటి వరకు ఆత్రం ఆగడం లేదా అని mahesh babu fans విమర్శలకు కౌంటర్స్ ఇస్తున్నారు.
Yeah.